అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass Vijayawada నుంచి. యాక్చువల్గా ప్రయాణం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. కాకపోతే ఏంటంటే కొంచెం హెల్త్ ఇష్యూ ఏంటంటే లైట్గా కోల్డ్ రావటం అంతే తప్ప ఏం లేదు. అసలు మీరు యూట్యూబ్లో ఒక్కొక్కళ్ళు ఇక్కడ ఇలా వస్తే ఇలా భయంకరంగా ఉంటుంది, ఇలా అనారోగ్యం అంటే ఆరోగ్యం బాగోదు అది ఇది అని చెప్తారు, అదేం లేదు దేవుడి దయ వల్ల. తర్వాత రుద్రాక్షలు ఏంటి ఇన్ని వేసుకుని కనిపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, యాక్చువల్గా ఈ రుద్రాక్ష నాకు కాలభైరవుడు ఆలయంలో ఇచ్చారనమాట అక్కడ పూజారి. ఈ చేతికి వేసింది వచ్చేటప్పటికి ఏంటంటే ముక్తినాథ్, ఆయన నాలుగు ముఖాలు ముక్తినాథ్ ఉంటాయి కదా, ఆ ముక్తినాథ్ స్వామి వారిది మెల్ ఆయనకి వేసి నాకు ఇచ్చారు. అక్కడ లోకల్ వాళ్ళ కొంచెం సహాయం తీసుకున్నాను. సో అదేమి ఇలా చుట్టుకున్నాను, ఇదేమి ఇలా వేసుకున్నాను, అంతే తప్ప ఏదో క్రియేట్ చేయాలని కాదు. ఎందుకంటే దేవుడి ప్రసాదం వచ్చినాయి వచ్చిన అంత దూరం వెళ్ళినప్పుడు ధరించాలి. సో అందుకనే. కానీ చాలా చాలా బరువు ఉంటాయి, ఎందుకంటే ఒరిజినల్ రుద్రాక్షలు చాలా చాలా బరువు ఎక్కువ ఉంటాయి. ఇంకోటి ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి ఇండోనేషియా రుద్రాక్షలు, ఇవి అందుకనే చిన్న చిన్నగా వస్తాయి. ఇది వచ్చేటప్పటికి ఒరిజినల్ నేపాల్ రుద్రాక్షలు, ఇవి చాలా బరువుగా ఉంటాయి. సో ఇది వచ్చేటప్పటికి ఐదు ముఖాలు అనమాట. తర్వాత ఈరోజు నేను ప్రత్యేకంగా వీడియో చేయాలనుకునేది కేవలం సాలగ్రామాల గురించే. శాలగ్రామాల గురించి కథ చెప్తూ యాక్చువల్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అలాగే కొన్ని పురాణాల ఆధారంగా పూర్తిగా నేను వివరిస్తాను. యాక్చువల్గా ఈ సాలగ్రామాలు ఏంటి, ఇవి ఎక్కడి నుంచి పుట్టినాయి, సో ఇవి నేను ఎలా సేకరించాను, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మీకు నేను అప్డేట్ చేస్తాను. ఒక్క నిమిషం అండి. ఇవన్నీ కూడా సాలగ్రామాలు అన్నమాట. సో మెయిన్ శాలగ్రామాల గురించి చెప్పేటప్పుడు ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఈ శాలగ్రామాలు అనేది ముక్తిధామంలోనే ఎందుకు దొరుకుతాయి, అలాగే గండకి నదిలోనే ఎందుకు ఆ నదిలోనే ఉంటాయి, అది కూడా ముక్తిధామం ప్రదేశంలో. ముక్తిధామం అనేది ఆ ఒక పుణ్యక్షేత్రం వచ్చేటప్పటికి మనకి కాఠ్మండు నుంచి నూట తొంభై ఐదు కిలోమీటర్లు పర్వతాలు ఎత్తులో ఉంటుంది. అసలు మామూలుగానే కాఠ్మండే ఎత్తులో ఉంటుంది, ఇంకా దానికన్నా మంచు పర్వతాలు అనమాట. అయితే ఇక్కడ సాలిగ్రామంలో విష్ణుమూర్తి ఎలా రూపాంతరం చెందారంటే దానికి పురాణాల కథలు చాలా ఉన్నాయి. ఒకటి బృందాదేవి, బృంద బృందాదేవి ఆ శాప శాప రూపాన్న ఆయన శాలిగ్రామం రూపంగా చెందారు. అలాగే నారాయణుడు ఎప్పుడైతే శాలిగ్రామంగా రూపాంతరం చెందారో ఆయన్ని వజ్ర కీటకం అనే ఒక కీటకం ద్వారా బ్రహ్మ బ్రహ్మ ఆ రా ఆ ఏదైతే ఆ రాయిలోకి వెళ్ళి ఆ రాయిలు ముక్కలు ముక్కలు చేయటం అనేది జరిగింది. సో అవే శాలిగ్రామాలుగా ముక్కలు ముక్కలుగా రకరకాల ఆకారాలతో మనకు ఆ గండకి నదిలో దొరుకుతాయి. ఇంకోటి కాళీ గండకి నది అంటారు. యాక్చువల్గా ఈ నది చాలా పెద్దది నేపాల్లో.
ప్లస్ అది కాక ఆరు వందల కిలోమీటర్లు ఈ ఒక్క నది అనేది ప్రవాహిస్తూ ఉంటుంది. ఆరు వందల కిలోమీటర్లలో ఎక్కడా దొరకంది ఓన్లీ ముక్తినాథ్ ప్రాంతంలోనే దొరుకుతుంది, ఇంకా ఎక్కడా దొరకవు. ఆ ఆ ప్రదేశంలోనే ఆ లోపలికి వెళ్ళాలి, హిమాలయాల్లోకి, అక్కడే దొరుకుతుంది. ఇంకోటి, ఇంకో పురాణ కథ ప్రకారం యాక్చువల్గా గండకీ నది అనే ఆ ఒక గండకీ నదిలోనే సాలగ్రామాలు దొరకడానికి కారణం ఏంటంటే గండకి అనే అనే ఒక వేశ్య కథ అనమాట. గండకీ నది గండకీ నదిగా మారటానికి ఒక వేశ్య, ఆ ఊ ఆ పు- ఆ ప్రాంతంలో నివసించే ఒక వేశ్య, ఆ, తన యాక్చువల్గా తన రూ తనే రూపాంతరంగా ఇలా గండకీ నదిగా మారింది. యాక్చువల్గా ఆవిడ చరిత్ర తీసుకుంటే ఆవిడ ఒక వేశ్య అయి ఉండి ఎవరైతే తన దగ్గరికి వస్తారో అతన్నే ఆ రోజు ఎవరైతే వస్తారో ఆ రోజు వచ్చే ఎవరైతే ఆ, విటుడు ఉంటాడో ఆ వచ్చే అతన్ని ఆవిడ భర్తగా చూస్తుంది అనమాట. భర్తగా ఉండి భర్తకు చేయాల్సిన సేవలన్నీ చేస్తూ ఉంటుంది. అలాగే ఈవిడ దగ్గరికి వచ్చి వాళ్ళందరికి కూడా వచ్చి వెళ్తా వెళ్ళే వాళ్ళకి కూడా అదృష్టం వసించి విపరీతమైన ధనము సంపదలు కూడా కలుగుతూ ఉంటాయి. ఈ విషయం ఊరూరా వ్యాపించడం కూడా జరిగింది. అలాగే ఆ తను ఆ, తన గురించి అలాగే ఆ చుట్టుపక్కల వాళ్ళు తెలియటం, అలాగే నారాయణుడికి కూడా ఒకసారి తినను పరీక్షించాలని చెప్పి తిన తన గురించి ఆ, పరీక్షించడానికి తన దగ్గరికి ఒక రోగిష్టి వాడి కింద, ఒక అనారోగ్య వాడి కింద గ- ఆమె దగ్గరికి రావటం జరిగింది. అయినా సరే ఆవిడ తన భర్తగా స్వీకరించి ఆయనకి స్నానం చేయించడం, ఆయనకి ఆ, కుష్టివ్యాధిగా ఉంటే వాటికి మందు రాయటం, అలాగే భోజనం తినిపించడం, స్నా- ఇవన్నీ కూడా సపచర్యలు సపచర్యలు అన్నీ కూడా ఆవిడ చేసిందనమాట. చేసేటప్పటికి ఆ ఆ ఒక్క నిర్మలమైన మనసుకి, నిర్మలమైన మనసు, అలాగే ఆ, ఆ మనసుకి ఈ నారాయణుడు కూడా చెల్లిస్తాడు. అలాగే నారాయణుడు ఒకేసారి ఆ అనారోగ్యంతో మరణించడం జరుగుతుంది. ఇదంతా ఆవిడికి జరిగిన పరీక్షే. ఆ పరీక్షలో మరణించడం వల్ల ఈవిడ కూడా ఎప్పుడైతే తన దగ్గరికి వచ్చిన ఆయన్ని భర్తగా స్వీకరించిందో, సో భర్త చనిపోతే భార్య కూడా చనిపోవాలని చెప్పి ఆ ఒక చితిమంటల్లో ఈవిడ కూడా దూకేటానికి రెడీ అయితే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ ఈవిడ వాగ్ ఈవిడతో గొడవ పడతారు. అయినా సరే ఈవిడ వినకుండా వెళ్ళిపోయి ఆ చితిమంటల్లో దూకి ఈవిడ కూడా ఆత్మాహుతి అయిపోతుంది అనమాట. దీనికి ఆ, పరవశించిన నారాయణుడు తన భక్తికి, తన యొక్క మనసు చం- మం- మంచి మనసుకి వీటన్నిటికి కూడా ఆ, పరవశించి నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పి ఆయన ఒక విశ్వరూపంతో ఆ తన ముందు ఆ గండ అదే ఎవరైతే ఉన్నారో ఆ వేషం ముందు స్వామివారు ఆ కటాక్షించడం. తనేం అడిగిద్దంటే నారాయణ్ణి, నువ్వు నాకు నాకు కొడుకుగా పుట్టాలని వరం కోరుకుంటుంది. తదాస్తు అంటారు. ఆవిడే మరుజన్మలో గండకీ నదిగా ఆ, రూపాంతరం చెంది అక్కడ ప్రవహించడం, ఆ గండకీ నదిలోనే ఈ సాలగ్రామాలు అనేది అందులోనే దొరుకుతూ ఉంటాయి. సో ఆ నదే అమ్మవా ఆ నదే ఆ వేశ్య, ఆ వేశ్య గర్భం అంటే ఆ నీళ్ళల్లో దొరికేవన్నీ సాలిగ్రామాలు. అలాగే సాలగ్రామాల్లో చాలా చాలా రకాలు ఉన్నాయి. లక్ష్మీనారాయణ సాలిగ్రామం, లక్ష్మీ నరసింహ సాలగ్రామం, అలాగే దశావతారాల శాలగ్రామం, నందగోపాల్ శాలగ్రామం, గణపతి శాలగ్రామం, విష్ణు శాలగ్రామం, అలాగే మనకు వచ్చేటప్పటికి శివలింగ శాలగ్రామం, ఇలా రకరకాల శాలిగ్రామాలు ఉన్నాయి రకరకాల రూపాలతో. అలాగే ఇంకోటి సైంటిఫిక్గా చెప్పేది ఏంటంటే వాదన, యాక్చువల్గా డైనోసార్ల కాలంలో ఎప్పుడైతే డైనోసార్లు అంతరించిపోయినాయో ఆ కాలంలో ఒక కీటకం అనేది ఆ టైంలో ఈ డైనోసార్లతో పాటు అంతరించిపోయిందని, అలాగే అది అటామిక్ ఫాజిల్ కింద తయారయ్యి ఈ నదిలో ఆ జీవే ఇలా కొన్ని వేల సంవత్సరాలకి కొన్ని వందల సంవత్సరాలకి రాయి కింద తయారవుతుందని చెప్పి సైంటిఫిక్ వాదనలు కూడా ఉన్నాయి. కాకపోతే వేటికి నిరాధారాలు అయితే లేవు. ఇప్పటికీ ఈ రోజుకి ఇది మిస్టరీగానే ఉంది, అది సైన్స్ సైన్స్ పరంగాను ఆధ్యాత్మిక పరంగాను. అందుకనే మన సనాతన ధర్మంలో చాలా చాలా రహస్యాలు అనేది దాగున్నాయి. సో నేను ప్రతి వాళ్ళు ఏంటంటే నేను ఏదైనా వెళ్ళి తెలుసుకుని తెలుసుని కానీ మీకు పూర్తిగా చెప్పను అక్కడ ఉన్న ప్రదేశ అక్కడ ఉన్నవి. అలాగే సాలగ్రామాల గురించి టీవీ నైన్ వాళ్ళు ఒక డాక్యుమెంటరీ చేశారు, అది కూడా చూడండి, మీకు తెలుస్తుంది. యాక్చువల్గా వాళ్ళు గణపతి మహాదేవ్ అనే పెద్ద శాలిగ్రామం, తొమ్మిది ఎకరాల్లో ఉన్న శాలిగ్రామం మీద ఉన్న గుడి దగ్గర నుంచి వాళ్ళు ఈ శాలిగ్రామాల గురించి వెతుకుతూ ఆ నదీ ప్రవాహంగా ముక్తినాథ్ దాకా వెళ్ళారు. అది టీవీ నైన్ డాక్యుమెంటరీ కూడా ఉంది, అది కూడా ఒకసారి చూడండి, మీకు ఇంకా అవగాహన కూడా వస్తుంది నేను చెప్పేదానికన్నా. తర్వాత సాలగ్రామాల్లో మీకు ఈరోజు ఒరిజినల్ శాలిగ్రామాల కోసం నేను ఆ ప్రాంతంలో రెండు రోజులు అయితే ఉండటం జరిగింది. యాక్చువల్గా నేను వాళ్ళకి చెప్పేశాను, యాక్చువల్గా మాది వచ్చేటప్పటికి ఇలా దేవుడి విగ్రహాల షోరూమ్, సో మాకు ఒరిజినల్ కావాలి, ఎందుకంటే బయట కొన్ని పేర్చారు, అవి నాకు ఎందుకో అవి సిమెంట్తో తయారు చేసినట్టు డూప్లికేట్ అనిపించినాయి. సో ఎప్పుడైతే మన విజిటింగ్ కార్డు ఇచ్చి మా మన మన షోరూమ్ గురించి వీడియోస్ చూపించి వాళ్ళకు ఒక అవగాహన క్రియేట్ చేసి ఇది పరిస్థితి అని చెప్పడం వల్ల వాళ్ళు అర్థం చేసుకుని లోపలికి వెళ్ళి కొన్ని శాలగ్రామాలు చూపించడం అయితే జరిగింది. అలాగే వాళ్ళు నాకు రెండు రోజులు టైం తీసుకున్నారు, ఎందుకంటే శాలగ్రామాల గురించి వెతుకులాటకి అది వాళ్ళ నిత్య జీవనం. యాక్చువల్గా పొద్దునెళ్ళి సాయంత్రం నాలుగున్నర ఐదింటికల్లా వచ్చేస్తారనమాట శాలగ్రామాలు వెతుకులాటకి వెళ్ళి కొన్ని సేకరించి, ఎందుకంటే వాళ్ళకి అదే వృత్తి, అదే అమ్ముకుని జీవితం అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు బతుకుతూ ఉంటారు. సో ఈ శాలగ్రామాల కోసం వచ్చే వాళ్ళు ఏంటంటే వాళ్ళందరికీ ఇవ్వరు, విఐపీసు, పొలిటీషియన్సు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, పీఠాధిపతులు, ఇలాంటి వాళ్ళకే ఒరిజినల్ శాలిగ్రామాలు అనేది వాళ్ళకి తెలుస్తుంది, వీళ్ళు కూడా అవగాహనగా ఉంటారు కాబట్టి వాళ్ళకి మాత్రం ఇస్తారు. సో అలాంటి శాలగ్రామాలు అయితే తీసుకురావడం జరిగింది. ఇంకోటి, శాలగ్రామాలు అనేది ఇంట్లో ఉండటం వల్ల, శాలగ్రామం అంటే యాక్చువల్గా సాక్షాత్తు నారాయణుడే శాలగ్రామం, శివలింగ రూపం. నర్మదా నదిలో దొరికే లింగానికి సాక్షాత్తు పరమేశ్వరుడు ఎలాగో అలాగే విష్ణువు వచ్చేటప్పటికి సాలగ్రామ రూపంలో ఉంటాడు. అలాగే మనకి అయోధ్యలో కట్టిన సాలగ్రామం ఏదవుతుందో అయోధ్య గుడి నిర్మాణంలో రెండు అతిపెద్ద సాలగ్రామాల్ని ఆ ప్రాంతం నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. అలాగే ప్రతి గుడిలో కూడా సాలగ్రామం లేకుండా అక్కడ గుడి కడతం కానీ పూజలు కానీ జరగవు. ప్రతి సాలగ్రామంలో ముందుగా ప్రతి గుడిలో ముందు సాలగ్రామాలు ప్రతిష్ఠించిన తర్వాతే మూలమూర్తిని ఆ సాలగ్రామాలతో పూజలు జరిగిన తర్వాత తయారు చేస్తారనమాట. సో ఇదొకటి. తర్వాత సాలగ్రామాల్లో మెయిన్ ఏ ఇంట్లో అయితే సాలగ్రామం ఉంటుందో ఆ ఇల్లు మహాపుణ్యక్షేత్రంతో సమానం. అది ఒక పుణ్యక్షేత్రంగా భావించాలి ఆ ఇంటిని. అలాగే సాలగ్రామం స్త్రీలు అయితే పూజించకూడదు, మగవాళ్లే పూజించాలి. అలాగే మనం సాలగ్రామానికి చేసే అభిషేకం ఏదవుతుందో ఆ జలం అనేది ఇంద్రజలం కింద మారుతుంది. ఆ జలాన్ని మనం స్వీకరించడం వల్ల చాలా ఔషధ గుణాలు అనేది ఉండటం వల్ల మనం మన సే మన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. అదొకటి. ప్లస్ అదికాక సాలగ్రామం ఉండటం వల్ల నేను కొన్ని వీడియోల్లో చూశాను, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి అని, అనుకున్నది జరుగుతుందని అని చెప్తున్నారు. బట్ అది నాకు తెలియదు ఫలితం, అంటే ఫస్ట్ టైం కదా నేను దీని గురించి ఫలితం ఎలా ఉంటుందో నాకైతే ఎవరైనా చెప్పగా వినాలి నేను ఇప్పటి నుంచి. కాదు సాలగ్రామాల్లో ఉన్న శక్తి పరంగా ఒకటి మాత్రం చెప్పగలను, వంశాలు వంశాల్ని సాలగ్రామం అనేది విష్ణుమూర్తి లక్ష్మీనారాయణులు ఆ వంశాల్ని నిరంతరం కాపాడుతూనే ఉంటారు. ఇంకోటి, మన సాలగ్రామాలు అనేది యాక్చువల్గా ఎందుకు మన మన నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలి అనే దానికి మెయిన్ చెప్తున్నానండి. ఇప్పుడు మనం పిల్లలకి ఆస్తిని అయితే సంపాదిస్తూ ఇస్తున్నాం కదా, బాధ్యతగా కష్టపడుతున్నాము, వాళ్ళ కోసం ఆస్తులు కూడా పెడుతున్నాము, ఎందుకంటే వాళ్ళు బాగుంటారనే జీవితం, వాళ్ళ జీవితం బాగుంటుందనే కదా. అలాగే మీరు పూ మీ ఇంట్లో అంటే మీ తరం చేసే పూజా కార్యక్రమాలు, ఆ ధర్మాలు, ఆ ఉపచారాలు, ఆ విగ్రహాలు, ఆ శాలిగ్రామాలు ఆస్తిని పంచినట్టు ఎందుకు మీరు పంచరు? అలాగే పిల్లలు కూడా ఆస్తి తీసుకుంటున్నారు తప్ప పరంపరంగా అంటే వాళ్ళ పరంపరంగా వచ్చే పూజలు ఏదవుతున్నాయో వీళ్ళు స్వీకరించట్లేదు. అక్కడ ఆస్తులకున్న విలువ మన సనాతన ధర్మంలో వచ్చిన సాంప్రదాయాలకి, వాటికి ఉన్న గౌరవాలకి, మన పూర్వీకులు చేసిన విగ్రహాలు ఎందుకు మనం ఆస్తిగా భావించట్లేదు? ఎందుకంటే సనాతన ధర్మం అనేది యాక్చువల్గా అందరూ మాట్లాడుతున్నారు, కానీ నేను చెప్పేది ఏంటంటే రెండు వేల నలభై ఐదులో సనాతన ధర్మానికి కొన్ని ఒక రకమైన అనుకోని సంఘటనలు జరుగుతాయని చెప్పి నేను కొన్ని కాలజ్ఞానం పుస్తకాల ద్వారా విన్నాను. యాక్చువల్గా బ్రహ్మం గారు ఎలా చెప్పారో అలాగే జపాన్లో ఒక ఒక మహిళ, ఆవిడ కాలం చేసేశారు, ఆవిడ చెప్పినవి చాలా ఉన్నాయి. ఆవిడ కొన్నాళ్ళు ఆ అమెరికన్ గవర్నమెంట్కి కూడా ఆవిడ వర్క్ చేశారని విన్నాను నేను ఒక డాక్యుమెంటరీలో కొంతమంది దగ్గర తెలుసుకున్నాను. ఆవిడ రెండు వేల నలభై ఐదులో మన సాలగ్రామ్ మన సనాతన ధర్మంలో కొన్ని ఆటంకాలు రాబోతున్నాయని చెప్పి కూడా నేను అది వినటం జరిగింది. సో మనం బ్రహ్మంగారు కా బ్రహ్మంగారిని ఎలా చూస్తున్నామో జపనీస్ వాళ్ళు ఆవిడని అలా చూస్తారనమాట. సో అదొకటి. ఇవన్నీ కూడా చాలా చాలా రహస్యమైనవి, తెలుసుకోవాలి. అలాగే నేను ఈ ప్రయాణంలో, ఈ నేపాల్ ప్రయాణంలో చాలామంది తాంత్రికులు గురువులతో కలవటం, చాలా విషయాలు అయితే తెలుసుకున్నాను. నాకు నిజంగా తెలుసుకోవాలంటే ఇంకా ఇంకా ఎన్ని రహస్యాలు ఉన్నాయో తెలుసుకోవడానికి. సో సాలగ్రామాల గురించి అయితే మీకు ఇప్పుడు క్లియర్గా చూపించేస్తాను. సాలగ్రామాల్లో మీకు అందులో ఉన్నవి చూపిస్తాను. సో ఈ సాలగ్రామం వచ్చేటప్పటికి మనకి లక్ష్మీ నరసింహ సాలగ్రామం అంటారు. ఎందుకంటే ఇక్కడ పళ్ళు ఉన్నాయి చూడండి. ఇది లక్ష్మీ నరసింహ సాలగ్రామం. తర్వాత ఈ సాలగ్రామం వచ్చేటప్పటికి లక్ష్మీనారాయణ సాలగ్రామం. తర్వాత లక్ష్మీనారాయణ సాలగ్రామంలో యాక్చువల్గా కొంతమంది ఏంటంటే అక్కడ చెక్ చేస్తారు, పగలగొట్టి పగలగొట్టి చేసిన చెక్ చేసినప్పుడు గోమతి చక్రాలు అనేది ఇందులోను ఇందులోను ఉంటాయి. సో ఈ రెండు లక్ష్మీనారాయణ సాలగ్రామం, ఇది ఒకటి. తర్వాత ఇంకోటి చూపిస్తాను. ఇది కూడా లక్ష్మీనారాయణ సాలగ్రామమే. చూడండి, మీకు ఇక్కడ చూడండి ఆ కలర్ ఎలా ఉందంటే గోల్డ్ కలర్లో వచ్చినట్టుంది. ఇందులో కూడా మనకి ఎలా ఉంటాయంటే కొన్ని సున్నపురాయి ఫాజిల్స్ లాగా ఉండటం, కొన్ని కొన్ని గోల్డ్ కలర్లో ఉండటం, కొన్ని బ్లాక్ కలర్లో ఉంటాయి, ఇలా కనిపిస్తూ ఉంటాయి. సో ఇది వచ్చేటప్పుడు అతిపెద్ద శాలగ్రామం లక్ష్మీనారాయణ శాలగ్రామం. సో ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూసారా, లోపల అదంతా కూడా అసలు యాక్చువల్గా ఇది శాలగ్రామంగా రూపాంతరం చెందటానికి ఎన్ని వందల సంవత్సరాలు పడుతుందో కూడా ఈ మిస్టరీ ఎవ్వరికి కూడా అర్థం కావట్లేదు. సో క్లియర్గా చూడండి ఒకసారి ఇక్కడంతా కూడా మీకు. తర్వాత దశావతార శాలగ్రామం అంటారు, కొంతమంది జీవిత శాలగ్రామం అంటారు. చూస్తున్నారు కదా, ఇవి చాలా పెద్దవి. ఇవి మఠాలకిను వ్యాపార స్థలాలకి వాటికి వెళ్తూ ఉంటాయి అన్నమాట, ఇవి గుళ్ళకి వాటికి. తర్వాత మీకు వచ్చేటప్పటికి శివలింగ శాలగ్రామం. ఇక్కడ చూడండి లింగ రూపంలో ఉంది, శివలింగ శాలగ్రామం అంటారు యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి. సో ఇదొకటి అనమాట. ఇలా పలు రకాల శాలగ్రామాలు అయితే మీకు అవైలబుల్ అయితే ఉన్నాయి. సో చాలామంది అడిగారు నేను ముందు వెళ్తున్నప్పుడే శాలగ్రామాలు కావాలని చెప్పి. సో ప్రత్యేకంగా తీసుకొచ్చిన శాలగ్రామాలు అనమాట. అయితే ఈ శాలగ్రామాలు అనేది మీకు చెప్పాను కదా, శాలగ్రామం ఉంటే ఇంట్లో అది ఒక మహాపుణ్యక్షేత్రం. శాలగ్రామం అనేది ఏంటంటే ఒక మహాపుణ్యక్షేత్రం సమానం ఆ ఇల్లు. ప్లస్ అది కాక మనకి శంకరాచార్యులు చెప్పిన ప్రకారం ఏంటంటే శాలగ్రామం అనేది యాక్చువల్గా పెడతాం వల్ల ప్రత్యేకంగా ఆవాహన చేయాల్సిన అవసరం అయితే లేదు. శాలగ్రామం ఉంటే చాలు. మూర్తులు కానీ విగ్రహాలు కానీ ఆవాహన చేస్తారు కంపల్సరీ. శాలగ్రామానికి అయితే ఆవాహన అనేది అవసరమే లేదు. ఎందుకంటే ఆయనే స్వ పూర్తి పూర్తిగా ఆయనే కదా రూపాంతరం చెందింది. సో శాలగ్రామాలు అనేది ఎక్కువగా ఇంట్లో పెట్టుకోవడానికి ఎక్కువ పెట్టుకోవడం, ఇంట్లో పెట్టుకోవడానికి మెయిన్ కావాల్సింది లక్ష్మీనారాయణ శాలగ్రామం. అది ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిది. లక్ష్మీ నరసింహస్వామి శాలగ్రామం అయితే మన పీఠాల్లో వాటిలో పెడతాం మంచిది. సో తర్వాత మీకు శివలింగ శాలగ్రామం చూపించాను కదా, అది కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. అయితే శాలగ్రామం ఏదైనా సరే, శివలింగం అయినా శాలగ్రామం అయినా ఏదైనా ఒకటే ఉండాలి. అంటే ఒక శాలగ్రామం ఒక శివలింగమే ఉండాలి. రెండు మూడు శివలింగాలు రెండు మూడు శాలగ్రామాలు పెట్టరు. అలాగే మన శాలగ్రామాలకు చేసే వెండి తాపడం తొడిగిన, బంగారు తాపడం తొడిగిన, పూజ చేసిన ఆ ఒక ఇంద్రజనాల్ని ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో అది ఇంద్రజలంగా మారి మనకు ఒక ఆ వ్యాధి నిరోధక శక్తిగా కూడా అది పనిచేస్తుంది అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ శాలిగ్రామాలు ఎవరికి చూపించకుండా చక్కగా మన పూజ గదిలో పెట్టుకుని చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే మీకు నేను మళ్ళీ చెప్తున్నాను, టీవీ నైన్ వాళ్ళు దీని మీద డాక్యుమెంటరీ చేశారు. అలాగే చాలామంది పీఠాధిపతులు, స్వామీజీలు ఇలా చాలామంది కూడా శాలిగ్రామాల గురించి మాట్లాడారనమాట. సో ఆ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి మీరు యూట్యూబ్లో వెతికి చెక్ చేయండి. అలాగే మీకు దేవి పురాణం, వరాహ పురాణం, వీటి చాలా పురాణాల్లో కూడా శాలగ్రామాల గురించి చెప్పడం అయితే జరిగింది. అవన్నీ కూడా మీరు ఇన్ఫర్మేషన్ అనేది సేకరించండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.